హాయ్, అందరికీ నమస్తే. నేను మీకోసం 37 ల్యాక్స్లో ఇల్లు తీసుకొచ్చాను, 38 ల్యాక్స్లో ఇల్లు తీసుకొచ్చాను, 52 ల్యాక్స్లో ఇల్లు తీసుకొచ్చాను, 48 ల్యాక్స్లో కూడా ఇల్లు తీసుకొచ్చాను. అవన్నీ వీడియోస్ మీరు కావాలంటే చూడొచ్చు. మీకోసం నేను తిరిగి తిరిగి తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకొస్తున్నాను. నేను మీ నుండి కోరుకునేది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching this video. ఇక మనం హౌస్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటి డీటెయిల్స్ వచ్చేసి 18 into 50 సైజులో అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్లో ఉన్న హౌస్ ఇది. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 49 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇక ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉందండి. 2 BHKలో కట్టిన హౌస్ ఇది. మీకు దీనిపైన దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అంటే అది మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుందండి. ఇక ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ నుండి ఒక ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అది మనకి పూజా రూమ్. అండ్ దాని పక్కనే మనకి కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ ఎవరైతే లో బడ్జెట్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మనం తక్కువ బడ్జెట్లో హౌసెస్ పెడతామండి, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ ఇంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మన వెబ్సైట్లో అయితే ఉంటుంది. గూగుల్ మ్యాప్ పిన్నే ఇచ్చేసాను. కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో అయితే ఉంటుందండి, చూడండి. అండ్ దాంట్లో మీకు ఇంటి వివరాలు కూడా అక్కడైతే లభిస్తాయి మీకు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 18 into 50 సైజులో అయితే ఉన్న హౌస్ అండి ఇది. 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 49 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉందండి. ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఈ ఇంటికి సపరేట్గా వాటర్ ట్యాంక్ ఇంకా బోర్ కూడా ఉంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా వస్తాయి. Thank you for watching this video. Thank you. జై హింద్.